మన మూఢనమ్మకాలు నిజమేనా మావా? ఎడమ కన్ను కొట్టుకుంటే ఏదో జరగబోతుందంటాం. పిల్లి దారి దాటితే పనులు ఆగిపోతాయంటాం. కానీ నిజంగా ఇవన్నీ కారణమా? లేక మన మెదడు చేసే ఆటనా? అసలు నిజం ఏంటంటే మావా, మన బ్రెయిన్ ఎప్పుడూ కారణం వెతికే యంత్రంలాగా పనిచేస్తుంది. ఏదైనా సంఘటన జరిగితే ఇది ఎందుకు జరిగింది అని వెంటనే ఒక లింక్ కావాలి మనకి. ఒకసారి కన్ను కొట్టుకుని ఆ రోజు ఏదైనా చెడు జరిగితే మన మెదడు ఆ రెండింటినీ కలిపేస్తుంది. అది యాదృచ్ఛికమైనా సరే, చూసావా అందుకే జరిగింది అని ఫిక్స్ అయిపోతుంది. ఇదే మావా ప్యాటర్న్ థింకింగ్. మన పూర్వీకుల కాలంలో ఇది అవసరం, ప్రమాదాన్ని ముందే ఊహించడానికి. కానీ ఇప్పుడది మూఢనమ్మకంగా మారిపోయింది అంతే. అంటే మూఢనమ్మకాలు నిజం కాదు మావా, కానీ వాటిని నమ్మే మన మెదడు మాత్రం నిజంగా మనల్ని కాపాడాలని చూస్తుంది. అందుకే నువ్వు అలాంటివి నమ్మితే పిచ్చోడివి కాదు, నువ్వు మనిషివి, ఆలోచించే మనిషివి అంతే. ఈ వీడియో నీకు కొంచెమైనా నచ్చితే లైక్ చేయి చిచ్చా. అసలే చిన్న ఛానల్ మావా, ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నాం. నీ ఒక లైక్ మాకెంతో మోటివేషన్.